హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు చిన్న వ్లాగ్. మార్నింగ్ నా ప్రిపరేషన్ అంతా, ఫస్ట్ పూజ, తర్వాత వంట అనమాట. ఈరోజు గురువారం కాబట్టి చక్కగా సాయి చాలీసా చదువుకుంటూ నా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవ ప్రభో, దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. కపిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబవృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో, కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి, షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటిలను కలుసుకొని, ఆతని బాధను తెలుసుకొని, గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీ ఉపయోగించే జలమును, అచ్చెరువందెను ఆ గ్రామం, చూసి వింతైన దృశ్యం. బాయిజా చేసే నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి, తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం, చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాదయామయ. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి, చేసి మమ్మరి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి, శ్యామను బ్రతికించితివి, పాము విషము తొలగించి.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. స్వామి సాయినాథాయ దివ్యమంగళం. షిరిడి క్షేత్రవాసాయ దివ్యమంగళం. భక్తజనవందితాయ బ్రహ్మస్వరూపాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఇడ్లీ, నిన్న నైట్ ఇడ్లీ పిండి వేసి పెట్టుకున్నా. ఇంకా దాంట్లోకి బొంబాయి చట్నీ అనమాట. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇడ్లీ వేసేసి అలానే చుక్కకూర పప్పు ప్రిపేర్ చేస్తాను. మొన్న హార్వెస్ట్ చేసా కదా ఆకుకూరలు, సో ఆ రోజు మిగిలిన చుక్కకూర అనమాట. ఒక 4 సార్లు ఉండగా ఇంకా కొంచెం ఉండిపోయింది. సో చుక్కకూర ఇంకా పెసరపప్పు ఎప్పుడు కందిపప్పులోనే వేస్తాను, అందుకే ఈరోజు పెసరపప్పు వేసి, అంటే పెసరపప్పు విడిగా ఉడికించాలి, కుక్కర్ పెడితే అంత బాగుండదు, జిగురు జిగురుగా ఉంటుంది. ఇట్లా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. పెసరపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం పసుపు, కారం వేసి ఉడికించేసుకొని అది దగ్గరికి చక్కగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఈ ఆకు వేసేసి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం ఒక 10 నిమిషాలు అయ్యాక తాలింపు వేసేసుకోవడమే. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. వర్షాలు తగ్గితే మంచి గార్డెన్ వీడియోతో కలుద్దాము. సో ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Thank you.